గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ రీసెంట్ టైంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారి పోస్టర్ చూశాక ఆ బాడీ కాదు భయ్య, బాక్స్ ఆఫీస్ అనిపించింది. Young and talented director Buchibabu డైరెక్షన్లో వస్తున్న పెద్ది మూవీ నుంచి అయితే చాలా వరకు అయితే ఇప్పటికీ 250 రోజుల షూటింగ్ అయితే స్టార్ట్ చేయబోతారు భయ్యా. ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ అంటే ఏదో తెలిసింది, బట్ కానీ రామ్ చరణ్ వచ్చినాక గ్లోబల్ వైడ్గా బాక్స్ ఆఫీస్ రేంజ్ ఏంటో చూపించేస్తాడంట. బుచ్చిబాబు సన్న డైరెక్షన్లో ఈ సినిమా ఇంత పెద్ద భారీ బడ్జెట్తో రావడం అంటే మామూలు విషయం కాదు. ఈ సినిమాని ఒక పొటెన్షియలిటీ అంటే దాదాపు కంటెంట్ మ్యాటర్స్ ఎక్కువ ఉందంట. ఈ కంటెంట్తో ఖచ్చితంగా అయితే క్రికెట్ లవర్స్కి అయితే full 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 meals అంతే. అదేవిధంగా ఈయన సుకుమార్ గారి తెలుసు కదా, పుష్ప డైరెక్టర్ యొక్క శిష్యుడు అంట ఆయన. సో మొత్తానికైతే ఈసారి మాత్రం జాతిని మింగబోతున్నారు. ఖచ్చితంగా అయితే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ యొక్క రేంజ్ని, మార్క్ని మాత్రం ఖచ్చితంగా నిరూపిస్తారంట. పెద్ది మూవీకి మాత్రం పెద్ద పెద్ద బడ్జెట్ అయితే వస్తున్నప్పటికీ కూడా ఆయన మాత్రం భారీగా ఖర్చు పెడుతున్నారు. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు ఈ సినిమాకి మాత్రం పెద్ద మొత్తంలో ఖర్చు పెడుతున్నారంట. సెట్స్ కూడా భారీగా ఉండబోతున్నాయి. క్రికెట్ సెట్స్ కోసం చాలా వరకు అయితే ఖర్చు పెడుతున్నారంట. అందుకు తగ్గట్టుగానే, సినిమాకు తగ్గట్టుగానే, క్యారెక్టర్ తగ్గట్టుగానే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారు కష్టపడ్డ మామూలు విషయం కాదు. ఖర్చుతో కూడా అదేవిధంగా ఆయన కష్టపడ్డ విధానం చాలా గొప్పగా ఉంది. ఇంకా బాడీ చూసాం, రీసెంట్ టైంలో జిమ్లోంచి పోస్ట్ ఇచ్చారు. ఆ పోస్ట్లో మాత్రం మామూలు లేదు, హల్క్లా అనిపించేశాడు. ఇదే కానీ నిజమైతే మాత్రం ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ డే 1 మాత్రం 1000 కోట్ల నుంచి స్టార్ట్ కాబోతుంది. ఖచ్చితంగా అయితే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారు పెద్ది మూవీ మాత్రం భారీగా చేయబోతున్నారు. ఈ బాడీ చూసాక నాకైతే అనిపించింది, బాడీ కాదు భయ్యా, ఇది బాక్స్ ఆఫీస్. ఖచ్చితంగా పెద్ది మూవీ మాత్రం భారీ హిట్ కాబోతుంది. సో మీరు ఏమనుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తెలుసు కదా, djsam2.0 ఖచ్చితంగా ఫాలో చేయండి. కొట్టండి మమ్మ సబ్స్క్రైబ్.